హాయ్ హలో అండి, నేను మీ Mani. Welcome to Mani Foods. ఈరోజు మన వీడియో వచ్చేసి జున్ను పాలతో జున్ను ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనకి జున్ను పాలు అనేవి రెగ్యులర్గా దొరకవు కదా, సో దొరికినప్పుడు మాత్రము ఎవరు మిస్ అవ్వకండి. ఎందుకంటే జున్ను చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీనిని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి. ఇక్కడ నేను లీటర్ జున్ను పాలు తీసుకున్నాను. ఈ జున్ను పాలని స్ట్రైనర్ సాయంతో ఒక గిన్నెలో వడపోసుకోవాలి. ఇలా వడపోయడం వల్ల పాలల్లో ఏమైనా నలకలు ఉంటే సపరేట్ అవుతాయి. సో ఇలా వడపోసుకున్న జున్ను పాల గిన్నెని పక్కన పెట్టుకోవాలి. పొడి చేసుకున్న బెల్లాన్ని కప్పు నిండగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకున్నాను. అలాగే షుగర్ కూడా తీసుకున్నాను. ఈ రెండింటిని ఒక బాండిలో వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి పాకం చేసుకోవాలన్నమాట. జున్నుని ఓన్లీ బెల్లంతో అయినా చేసుకోవచ్చు, ఓన్లీ షుగర్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే బెల్లము షుగర్ కలిపి చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల జున్ను అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎలా వీలవుతే అలా చేసుకోండి. స్టవ్ వెలిగించి ఈ బాండిని స్టవ్ పై పెట్టుకోవాలి. బెల్లం కరిగే వరకు గరిటెతో తిప్పుతూ ఉండాలి. బెల్లం అనేది పూర్తిగా కరగాలి, పాకం అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా పూర్తిగా కరిగిపోయిన బెల్లాన్ని పక్కన పెట్టుకున్న జున్ను పాలల్లో కలపాలి. ఈ పాకం పద్ధతి కాకుండా మీరు బెల్లాన్ని డైరెక్ట్గా పాలల్లో వేసి కూడా చేసుకోవచ్చు. అలా వేయడం వల్ల బెల్లం కరిగే వరకు మన చేత్తో బాగా కలుపుతూ ఉండాలి. సో ఆ ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుందనేసి ఈ పాకం పద్ధతిలో చేశాను. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక తొమ్మిది పది యాలకులు తీసుకోవాలి. ఈ రెండు త్వరగా పొడి అవ్వడానికి ఒక టేబుల్ స్పూన్ షుగర్ కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన పౌడర్ని స్ట్రైనర్తో జున్ను పాలల్లో వేసుకోవాలి. స్ట్రైనర్తో జల్లించడం వల్ల ఇలాచీలో ఉన్న పొట్టు నార అనేది పాలల్లో పడకుండా ఉంటుంది. సో మనం తినేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఈ పాలని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో ఒక స్టాండ్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోయాలి. జున్ను పాలు ఉన్న గిన్నెని ఈ కుక్కర్ లోపల పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత కుక్కర్ని క్లోజ్ చేయాలి. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. ఒకవేళ విజిల్ వద్దనుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో జున్ను అనేది రెడీ అవుతుంది. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చేసాయి. కుక్కర్లో గాలంతా పోయాక కుక్కర్ మూతని ఓపెన్ చేస్తున్నాను. చూశారు కదా, జున్ను చాలా బాగా రెడీ అయింది. రెడీ అయిన జున్నుని ఒక పది నిమిషాలు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మెల్లిగా నైఫ్తో సైడ్స్ కట్ చేస్తూ ఉండాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి జున్నుని మొత్తం తీసేసుకోవాలి. చూశారు కదా, జున్నుని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. చూడ్డానికి సేమ్ కేక్ లాగా మెత్తగా చాలా చక్కగా రెడీ అయ్యింది కదా. దీన్ని మనకు నచ్చిన షేప్లలో చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ జున్ను రెడీ. చూసారు కదండి, చాలా సింపుల్గా జున్ను ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రుచుల కోసం మనీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.